నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో 48 గంటలలో వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదే. మీ యొక్క మంచి కోరే చెబుతున్నాము. ఈ రాశివారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని తప్పకుండా మిస్ కాకుండా చూడండి. మరి ఈ రాశి జాతకులకు మరో 48 గంటల్లో వీరి జీవిత భాగస్వామి వల్ల వీరి యొక్క జీవితంలో ఎటువంటి పెను మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి అనే విషయాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాము. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి, రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. ఇక మరో 48 గంటలలో ఈ రాశి వారికి ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఇవి తెలుసుకుంటే. పెను మార్పులు అనేవి మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. మీ యొక్క జీవితంలో ఈ విధంగా జరుగుతుందని మీరు ఎప్పుడు కూడా ఊహించి ఉండరు. ఈ రాశి వారికి జీవితంలో మరో 48 గంటలలో తమ జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి పెను మార్పులు చోటు చేసుకోనున్నాయని చూసినట్లయితే గనుక, జ్యోతిష శాస్త్రం ప్రకారం గనుక చూసుకున్నట్లయితే సూర్య భగవానుడిని గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఇక సూర్యదేవుని యొక్క మార్పు మానవుల జీవితాలపైన ప్రభావాలు చూపిస్తుంది. ఇక సూర్య భగవానుని యొక్క ప్రభావం ఉండటం వలన ఈ రాశి జాతకులకు వీరి జీవితంలో కోటి సూర్యకాంతుల వెలుగులనేవి రాబోతూ ఉన్నాయి. అది కూడా వారి జీవిత భాగస్వామి రూపంలో ఈ రాశి వారిని అదృష్టం వరించబోతోంది. ఈ రాశి జాతకులకు జీవిత భాగస్వామి వలన పూర్తిగా జాతక చక్రం అనేది పెను మార్పు చెందబోతుంది. అంతేకాదు, వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడి యొక్క ప్రభావం కూడా ఉండటం వలన మీరు సంసార బంధాలలో కొన్ని రకాల ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా ఎదుర్కోబోతూ ఉన్నారు. దీని కారణంగానే మీ జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు కొంచెం ఇబ్బంది కలిగించినప్పటికీ మీకు వారు మేలే చేస్తారని చెప్పొచ్చు. అయితే మీరు మొదట అనుకోవచ్చు, ఎందుకు మీరు మాకు సజెషన్స్ ఇస్తున్నారని, ఎందుకు ఈ విధంగా చెబుతున్నారని మీరు అనుకుంటారు. కానీ మీ భార్య మాత్రం మీకు మంచి చెయ్యాలని, వారు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటామన్న ఆశావాద దృక్పథంతో, మంచితనంతో, ప్రేమతో ఆ పనులన్నీ కూడా చేస్తూనే ఉంటారు.
ఇక ఈ విషయాన్ని ఈ రాశివారు గ్రహించిన తర్వాతనే మీ జీవితంలో ప్రతి ఒక్క పనిలో కూడా మీకు సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. మీ జీవిత భాగస్వామితో ఆస్తి ఈ సమయంలో కలిసి రావడం అనేది కూడా ఉంది. అలాగే ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా వృత్తిపరంగా వ్యాపారపరంగా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. లాయర్లకు, డాక్టర్లకు, వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. వీరికి ఈ సమయంలో తమ వృత్తిపరంగా మంచి లాభాలు చూస్తారు. ఇక ఈ సమయంలో ఈ రాశి వారు శుభవార్తలు వినడం కూడా జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని పరిణామాలు అనేవి చోటు చేసుకుంటాయి. అదేవిధంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి కూడా బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీరు మహర్జాతకులుగా మారుతారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మీరు మనస్ఫూర్తిగా నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ జరుగుతాయి. అలాగే వ్యవహారాలు అన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి చేసేటటువంటి ప్రయత్నాలు రాబోయేటటువంటి రోజులలో ఈ రాశి వారికి అనుకూలిస్తాయని చెప్పచ్చు. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా మీకు చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల పరిపూర్ణమైన సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్ళతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువులను మిత్రులుగా కూడా మార్చుకుంటారు. అన్ని విషయాలలో మీ యొక్క జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. ఇక వ్యాపారులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు, నూతన గృహం, ఖరీదైన వాహనం కొనుగోలు చేసే యోగం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ రంగంలో పనులు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే ఛాన్స్ ఎక్కువగానే ఉంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగస్తులకైతే కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు, సహకారం లభిస్తుంది. ఇకపోతే మీరు చేసేటటువంటి పనులలో జాగ్రత్తగా ఉండాలి. ఆదమరుపుగా ఉంటే తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కోర్టు కేసులలో చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తుల ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి కూడా బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. అలాగే మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సపోర్ట్ తీసుకుంటారు. ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తుంది. దానితో మీరు అదృష్టాన్ని పొందుతారు. అందుకే ఈ సమయంలో ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీరు ధనం సంపాదించడానికి అనేక అవకాశాలు పొందుకుంటారు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది.
ఈ రాశివారు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు మీ జీవితంలో ఆర్థిక అభివృద్ధి కూడా చూస్తారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు అనేవి పెరగడంతో పాటు ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడంతో పాటుగా ఆర్థిక స్థిరత్వం ఎంతగానో మీకు లభిస్తుంది. చేతి వృత్తుల వారు ఎదుగుదలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని చూస్తారు. మీ పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన విషయాలు చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి మరో 48 గంటలలో మీ జీవిత భాగస్వామి వల్ల అన్ని విధాలుగా కూడా అన్ని రంగాల వారికి కూడా 100కి 100% అంటే 100% అదృష్టం అనేది వరించబోతోంది. కాకపోతే ఖర్చులను నియంత్రించుకోవాలి. అంటే ఖర్చులను తగ్గించుకుంటే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని శుభయోగాలే కలుగుతాయి. మీరు ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా లైఫ్లో కొన్ని పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ మార్పులు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇకపోతే ఈ రాశివారు జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలు పొందడానికి చేయవలసిన దేవతారాధనతో పాటు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి జాతకులు ప్రతిరోజు శివ ఆరాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పారాయణ చేయడం వల్ల జీవితంలో అదృష్టవంతమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వారు కుబేర కంకణ ధారణ చేయడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి జాతక జన్మదోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ రాశివారు గ్రహదోషాలు తొలగించుకోవడానికి గోధుమ పిండి, పంచదార, చక్కెర కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. అలాగే రాహువు కేతులకు శాంతి పూజలను చేయించుకోవాలి. లేని వారికి అంటే పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటి 10 మందికి ఉపయోగపడే మంచి పనులు చేయాలి. ముఖ్యంగా ఈ రాశివారు ఇతరులకు సహాయం చేయడంతో పాటుగా వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందర రావి ఆకు మీద ఒక ప్రమిద పెట్టి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఈ రాశివారు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఆర్థికంగా మీరు ఎంతో ఎత్తుకు ఎదగగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.